అయిందా? నినాదాలు చేయండి. ఎవరు సైలెంట్గా నిలబడితే అరవండి పెద్దగా. మాజీ
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, బీదా రవిచంద్ర గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
దేనికి చేస్తున్నారు మీరు?
నిన్నటి దినమందు కావలి శాసనసభ్యులు పెద్దల కావ్య కృష్ణారెడ్డి గారి అన్నవరం వాళ్ళ క్రషర్లో మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అనుచరులు ఆ క్వారీలో డ్రోన్ కెమెరాలు పెట్టి, అలాగే ఆ పరిసర ప్రాంతాలు డ్రోన్ కెమెరాలు పెట్టి అక్కడ ఉండే విషయాలు, తర్వాత మారునాయుధాలతోటి వాళ్ళ అనుచరులు నిన్నటి దినమందు ఆయన ఫ్యాక్టరీకి వెళ్లాల్సిన ఉన్నందున ఆయన కోసం ఆయన్ని హతమార్చాలనే ఉద్దేశంతో అక్కడ రెక్కి నిర్వహించి నిన్నటి దినమందు కావలి జనాల్ని భయభ్రాంతికి గురి చేసిన సంఘటన నిన్న నిన్న జరిగింది. నిన్న జరిగిన ఆ ఘటన అది కావలి చరిత్రలో ఎప్పుడు జరగలేనిది. అది కావలి నియోజకవర్గానికి ఇది మంచి పద్ధతి కాదు. గతంలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. కావలి ప్రశాంతంగా ఉండే ఏరియా అట్టాటి కావలిని ఫ్యాక్షనిస్టులుగా ప్రదేశాలుగా మార్చి కావలిని గడిచిన ఈ ప్రభుత్వంలో ఈ సంవత్సరం కాలంలో శాసనసభ్యుల వారు కావలి నియోజకవర్గాన్ని ఆయన శాయశక్తుల అభివృద్ధి పథంలోకి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందు కొనసాగుతుండగా ఈ కార్యక్రమాలన్నీ ఆయనకి మంచి పేరు నియోజకవర్గంలో ప్రజలు అండదండలతోటి ముందుకెళ్తుంటే ఆయనకు మంచి పేరు ఉద్దే వస్తుందనే ఉద్దేశంతో ఇలాంటి సంఘటనలు, ఇలాంటి కార్యక్రమ కార్యక్రమాలకు మాజీ ఎమ్మెల్యే గారు పూనుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కావలి నియోజకవర్గంలో ఎన్నడూ లేని ఆధిక్యతతోటి మన కావ్య కృష్ణారెడ్డి గారు ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలుపొందడం జరిగింది. గతంలో ఎవరికి ఇంత మెజార్టీ రాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆయన ఇంకా ముందుకి అనేక అటు ట్రంక్ రోడ్డు కానీ తుమ్మలపేట రోడ్డు కానీ ముందుకెళ్తా ఉంది. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు గతంలో ఒక తట్ట మట్టి పోసి ఎరగని వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మాట్లాడతా ఈ నియోజక ఈ నియోజకవర్గంలో ఇప్పుడు మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. ఆయన కావలి నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఆయన ముందుకెళ్తుంటే ఆయన మీద ఈ హత్య ఈ విధంగా ఆయన మీదకి మారణాయుధాలతోటి ఆయన క్రషర్ మీదకి ఆయన్ని మట్టుపట్టించాలనే ఉద్దేశంతో ఈ విధంగా జరిపించడం ఇది కావలి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఈరోజు ఈ ఖండిస్తున్నాం. మీరు అభివృద్ధిలో పోటీపడి గతంలో మీరు అభివృద్ధి పరిచి ఏదైనా చేసి ఉంటే మీరు మాట్లాడే అర్హత ఉందా మీకు? కనీసం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అనేక రౌడీ రౌడీయిజం దౌర్జన్యకాండలతోటి మీరు బెదిరింపులకు గురి చేసి నియోజకవర్గ ప్రజల్ని భయభ్రాంతికి గురి చేసిన మీరు ఇప్పుడు అది అభివృద్ధిలో ఆయన ముందుకెళ్తుంటే ఆయన్ని ఏదో విధంగా ఆయనకు మంచి పేరు వస్తుంటే ఏదో విధంగా ఆయన వెనక్కి లాగాలని, ఆయన్ని మరలా మరలా ఆయన చేసే పనులకు అడ్డంకులు తగలని ఉద్దేశంతో మీరు ఈ పని చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. కావలి కావలి మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు అన్ని గ్రామాల నుంచి నాయకులు కార్యకర్తలు ఈడ ఎంపీడీఓ కార్యక్రమం కార్యాలయంలో మేము చేరి ఈ నిన్న జరిగిన ఆ సంఘటనకి నిరసన తెలుపుతూ ఆ ఆ సంఘటనని ఖండిస్తూ రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏది జరిగినా అది మొత్తం శాసన మాజీ శాసనసభ్యుల వారి దురాఘాతలకు ఈ కావలి నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది నుంచి గురై ఇబ్బందులకు ఇప్పుడిప్పుడే బయటపడతా ఉంటే మరలా మీరు గతంలో మీరు చేసిన విధంగా ఈ నియోజక ఈ నియోజకవర్గాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో అది మంచి పద్ధతి కాదు. అందువల్ల ఈ నియోజ ఈ కావలి మండలం తెలుగుదేశం పార్టీ తరఫున నిన్న సంఘటన ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నిన్న జరిగినటువంటి సంఘటన రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా ఊహించని విధంగా సంవత్సరం కాలం అయిందో లేదో వాళ్ళు ఇటువంటి దుర్మార్గ చర్యలకి పాల్పడడం అనేది ఇది ఒక నాయకుడి మీద పాల్పడినట్టుగా లేదు. ప్రజలందరినీ ప్రశాంతంగా బతకనీయకూడదు, వాళ్ళని ఇంకా మంచి పరిపాలన సాగనీయకూడదని దుస్సా దుష్ట ఉద్దేశాలతో వాళ్ళు ఈ రకంగా చేయడం అనేది మేమందరం ఖండిస్తున్నాము. గత ఐదేళ్ల కాలంలో ఆర్ఎస్ఆర్ కాలేజీలోనే చూసాం మైనింగ్ అనేటటువంటిది, ఇసుక తిప్ప ఎంత ఉండేదో వాళ్ళు పర్చేజ్ చేసుకొని ఎట్లా సంపాదించి ప్రతి గ్రామంలో మైనింగ్ జరిగింది, ప్రతి ఈ ఒక ఏరియాలో కూడా ఎక్కడ కూడా జరిగింది. ఈరోజు ఎక్కడో అన్నారం గ్రామం, అది ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటిది, అక్కడ కూడా వైసీపీ నాయకులు ఉన్నారు. ఆ ఆ నియోజకవర్గాన్ని జాగ్రత్త చేసుకోవడానికి కానీ ఏం జరుగుతుందని చూసుకునే అక్కడ ఉన్నారు నాయకులు. ఈయనేదో వెళ్ళి ఇక్కడ స్థానికంగా ఆయన్ని ఎదుర్కోలేక, ప్రజల్లో ఎదుర్కోలేక ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలకి పాల్పడడం అనేది చాలా బాధాకరం. మనం ఎక్కడో పాకిస్తాన్ తీవ్రవాదులు ఉన్నారంటే మన పక్కనే ఉన్నారు తీవ్రవాదులు. వాళ్ళ వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం కార్యకర్తలతో మమేకమై వాళ్ళు కొన్ని స్థావరాలు ఏర్పరచుకొని మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది ఈ నిన్న జరిగినటువంటి సంఘటన మనందరికీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మీడియా వాళ్ళు కానివ్వండి, ప్రతి గ్రామ స్థాయి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఇది మన శాసనసభ్యులకి జరిగినటువంటి అవమానం కాదు, ఆయన మీదకి జరిగినటువంటి దాడిగా కూడా మేము అనుకోవట్లేదు. ప్రతి ఒక్క ఓట వేసినటువంటి కార్యకర్తకి, ప్రతి మహిళ మీద కూడా ఇది చేసినటువంటి దుర్మార్గ చర్యగా మేము ఖండిస్తున్నాం దీన్ని. ఇక తిరిగి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం ప్రజలు తీవ్రంగా ఎదుర్కొని మీరు ఉన్నటువంటి స్థావరాలను కూడా కొల్లగొట్టే పరిస్థితి వస్తుంది. ఎక్కడో సింధూరు జరగట్లే కాదు, ఇంకా కావల్లో రాబోయే రోజుల్లో కూడా జరుగుతాయి. గత ఐదేళ్లు నల్ల బ్యాడ్జీలు వేసుకొని రాష్ట్రం కోసం ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడవ్వాలని కష్టపడి ప్రభుత్వాన్ని ప్రజలు అందరూ కూడా కష్టపడి ప్రభుత్వం నిలబెట్టుకుంటే మళ్ళా అదే దుస్థితికి ప్రజల్ని ఇబ్బంది పెడుతూ మాజీ శాసనసభ్యులు ఇటువంటి దుస్ దుర్మార్గ చర్యలకి పాల్పడడం అనేది మేమందరం తీవ్రంగా ఖండిస్తూ శాసనసభ్యుల వారికి ఎప్పుడు వెన్నంటూ ఉండి ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎలుగుబంటి నిద్ర ఎలా పోతుందో మనం ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా అలాగ నిద్రపోయి ఆయన్ని కాపాడుకోవాలి, మనల్ని మనం కడుపు కాపాడుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నిన్నటి రోజున చూసాం మనం, మన మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఆయన చేసిన దుశ్చర్యలు అక్కడెక్కడ ఇప్పుడే మన గౌరవ అమ్మాయి చెప్పినట్టుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉండేదాన్ని పోయి ఈయన డ్రోన్లు ఉపయోగించి మన ఎమ్మెల్యే గారైనటువంటి అభివృద్ధి ప్రదాత అయిన కావ్య కృష్ణారెడ్డి గారి మీద ఆ కష్టం మీద ఎన్నో దాడులు చేయించాలని రెక్కి నిర్ణయించి ఆయన ఎన్నో అభివృద్ధి పద అభివృద్ధి ప్రదంలో చూసుకొని పోతూ ఉంటే ఈయన ఎటువంటి అభివృద్ధి అనేది చేయకుండా ఈ పది సంవత్సరాలు ఆయన ఉంటే మనకు పేరు రాదనే విధంగా ఆయన మట్టు పట్టాలని డ్రోన్లు ఇక్కడ డ్రోన్లు అన్నీ ప్రయోగించి అతన్ని అడ్డు తొలగించుకోవాలని అది మంచి చర్య కాదు. ఆయన ఏదన్నా ఉంటే అభివృద్ధి పదంలో చేసి చూపించాలి కానీ ఇటువంటి ఆయన అడ్డు తొలగించుకుంటే నాకేదో పేరు వస్తుంది అనేది అది మంచి ఉద్దేశం అయితే కాదు. రాబోయే రోజులైనా ఇటువంటి దుశ్చర్యలు మానుకొని ఏదైనా అభివృద్ధి దానికి సహకరించాలని కోరుకుంటూ మేము ఈ కావలి రూరల్ మండలం తరపున కోరుకుంటూ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఓకే ఓకే, ఏది కావాలి జైలుకా?
మెటల్ క్వారీ అన్నవరం క్వారీ దగ్గర జరిగిన ఈ సంఘటన అక్రమంగా చొరబడి డ్రోన్లతో చిత్రీకరించడం, అలాగే మారణాయుధాలతో అక్కడ సంచరిస్తూ రెక్కీ నిర్వహించడం చాలా ఘోరమైన సంఘటన.
ఓకే సార్, ఇప్పుడు వెళ్తాను.
ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఎవరైనా విమర్శలు ప్రతి విమర్శలకే పరిమితం అవ్వాలే కానీ ఇలాంటి ఘోరమైన సంఘటనలకి పోవడం చాలా తప్పు. అలాంటి సంఘటనలు ఇకనుంచైనా మానుకోవాలి. ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అక్కడ చంద్రబాబు నాయుడు గారి కానివ్వండి, ఆయన కనుసన్నల్లో ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన ఎంత కష్టపడుతున్నాడో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎం మన ముఖ్యమంత్రి గారు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఒక్క క్షణం తీరిక లేకుండా ఓటేసిన ప్రజలకి న్యాయం చేయాలి, వాళ్ళ వాళ్ళ మనం రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈయన ఎప్పుడూ కష్ట కష్టపడి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కోట్లు కోట్లు గ్రాంట్లు తీసుకురావడం కానీ, గ్రామాలు పట్టణాల్లో మౌలిక వసతులు కల్పించడం కానివ్వండి, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఒక్క క్షణం తీరిక లేకుండా ప్రజల కోసమే జీవితం అంకితం చేసిన ఇలాంటి నాయకుల మీద ఈ ఇలాంటి దుర్ఘటనలు సంఘటనలు జరగడం కూడా చాలా హేయమైనవి. ఇలాంటివి మానుకొని అందరూ రాజకీయ నాయకులందరూ కూడా ప్రజల పక్షాన ప్రజలకు అభివృద్ధి కార్యక్రమం ప్రజలు మెచ్చే విధంగా పనులు చేస్తే బాగుంటుంది. కానీ ఇలాంటి దుర్మార్ దుర్మార్గపు ఘటనలు మానుకొని మానుకోవాల్సింది కోరుకుంటూ కావలి రూరల్ మండలం తరఫున తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తాం.
అందరికీ నమస్కారం. మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, నీ అంతు చూస్తాం అనుకుంటున్నావేమో. నువ్వు తోలుకున్నవి మర్చిపోరు, నువ్వు చేసిన పనులు మర్చిపోరు. నువ్వు మట్టి ఒక్కొక్క మట్టి ఒక తట్ట ఏ రోడ్డు మీద వేసింది పాపాను పోక నువ్వు ఈ నలుగురు బురద మనుషులు ఉంటే ఆ బురద అందరికి పూసి గబ్బు చేయాలని తిరుగుతున్నావు. నువ్వు పదేళ్ళు చేసిపోయావు ఎలుపు అంతవరకే. ఏడుండి ఏదేదో గీరి గిల్లి గిజ్జాలు పెట్టుకోవాలంటే మర్యాద కూడా పెట్టరు ఇంకా ప్రజలు. ఇప్పుడు ఒక ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యేని ముప్పై వేలు పైచిలుకుతో గెలిపించారు. నువ్వు ఏ విధంగా ఓర్చుకోలేకపోతే హైదరాబాద్ బెంగళూరులో కూర్చో, నీకేం పనేడా? ఇట్లాంటి ఎన్ని దుష్ప్రచారం వీడియోలు తీయటం అందరూ మాట్లాడున్నారు, అందరూ చేసున్నారు. నువ్వు కావాలో నీకు అసలు అడుగు పెట్టాల్సిన అవసరం లే. నీకేం పని ఇక్కడ? నువ్వేమైనా పని చేసావా? ఒక వర్క్ చేసావా? ఒక రోడ్డు వేసావా? ఏమైనా ఒక బ్రిడ్జీలు కట్టించావా? దేంట్లో పాలు పంచుకోలేనప్పుడు నీకేం పని కావాలో? ఒక నలుగురు మీద మీడియా మిత్రులు ఎవరో మా ఊరు అబ్బాయి ఒకడు వేరే వాళ్ళు కలిసి మీరందరూ అంతా జీర్ణించుకోలేకపోతే కృష్ణారెడ్డి చేసే పనులు మీరు వెళ్ళిపోండి బయటికి. జీర్ణించుకునే వ్యక్తులే ఉంటారు, ఓట్లు వేసిన వ్యక్తులే ఏం కావాలో ఆయన సమస్య అడుగుతారు, తెలుసుకుంటారు. ఖబర్దార్ చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నువ్వు కావాలో తిరగలేవు. ఎందుకంటే నువ్వు చేసే అకృతి పనులు పద్ధతి బాగలేదు. జాగ్రత్తగా ఉండాలంటే అంతవరకు జాగ్రత్తగా ఉండు, చెప్తున్నాను.